అందరికీ నమస్కారం. మనకి మొన్న పన్నెండో తేదీకి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి గారై సంవత్సరం రోజులు కంప్లీట్ అయింది. దాని తర్వాత మనము ఈరోజు కరెక్ట్గా పద్నాలుగో తేదీ అందరూ ప్రతి ఒక్కరూ సూపర్ సిక్స్ పథకాలు ఎక్కడ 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 అంటున్నారు. ఆయన అధికారంలోకి వచ్చినాక మనం ఏవైతే చెప్పామో అవన్నీ చేశాము. మొదటి నెల నుంచి పెన్షన్ నాలుగు వేలు ఇవ్వడం జరిగింది. దివ్యాంగులకి మూడు నుంచి ఆరు వేలు చేశాం. డిసేబుల్డ్ పీపుల్కి పదిహేను వేలు ఇచ్చాం. అదేవిధంగా దీపం టూ పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనము మత్స్యకార భరోసా, ఎప్పుడైతే మత్స్యకారులు వేట నిషేధ సమయంలో అవసరమో వాళ్ళకి ఇది వరకు పదివేలు ఇస్తుంటే ఈ రోజు మనం ఇరవై వేలు ఇవ్వడం జరిగింది. ఎంతో కసరత్తు చేసి ఎంతో కష్టపడి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు స్కూల్ స్ట్రక్చర్ అంతా ముందు అడ్మినిస్ట్రేటివ్ స్ట్రక్చర్ని కరెక్ట్గా చేసి ఒక క్లాస్కి ఒక టీచర్ అనే కాన్సెప్ట్తో షఫిల్ చేసుకుంటూ ఎక్కడ ఎక్కడ ఏ స్కూలు మనం ఎలా చేస్తే ఆ పిల్లలకి న్యాయం జరుగుతుంది అని చెప్పి మొత్తం పేరెంట్స్ తోటి, నాయకులతోటి, టీచర్స్ తోటి అందరితో కలిపి పిల్లల్ని ఏ స్కూల్లో అకామిడేట్ చేయాలో ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొచ్చి ఈరోజు నిన్న స్కూల్స్ ఓపెనింగ్ నాటికి మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మనకి చెప్పారో సూపర్ సిక్స్ పథకాల్లో తల్లికి వందనం అనేది చాలా ఎక్కువ మంది తల్లులు దానికోసం ఎదురు చూడడం జరిగింది. ఈ రోజు ఆ సమయం వచ్చింది. తల్లికి వందనం అనేది మనం విద్యార్థులకి వరము అనే లెక్కన మనం ఆ రోజు ప్రచారం చేయడం జరిగింది. ఈ రోజు మనం దాన్ని నిన్నటి నుంచి ఇస్తూ ఉన్నాము. భవిష్యత్తు తరాలకు అందించగలిగే గొప్ప బహుమతి ఏదైనా ఉంది అంటే అది విద్య మాత్రమే అనే కాన్సెప్ట్తో మనము అలాంటి విద్య పేదరికం కారణంగా ఏ పిల్లాడికి కూడా అందకుండా ఉండకూడదు అనే లెక్కన మనం ఈ తల్లికి వందనం మనం చెప్పాము. అదే విధంగా ఈ రోజు ఇస్తున్నాము. ఇది గత ప్రభుత్వం అమ్మ ఒడి అని ఇచ్చి ఆ రోజు కూడా వాళ్ళు పదమూడు వేలే ఇవ్వడం జరిగింది. రెండు వేలు టాయిలెట్లు క్లీనింగ్ అని ఇంకో దానికని ఇంకో దానికని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని తీసుకొని పదమూడు వేలు అమ్మ ఒడిలో వేశారు. ఈ రోజు మనం కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం, పిల్లల బాగోగుల కోసం రెండు వేలు అట్టిపెట్టి మనము పదమూడు వేలు వాళ్ళ అకౌంట్లో వేస్తున్నాం. ఆ రోజు వాళ్ళు ఒక బిడ్డకు మాత్రమే వేసేవాళ్ళు. ఇద్దరున్నా ముగ్గురున్నా కుటుంబంలో ఒక బిడ్డకే వేశారు. మనము ముఖ్యమంత్రి గారు మనకి ఎలక్షన్ ముందు చెప్పింది, ఒకరుంటే ఒకరికి, ఇద్దరు పిల్లలుంటే ఇద్దరికి, ముగ్గురు పిల్లలుంటే ముగ్గురికి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదే రకంగా ఈరోజు ఒక బిడ్డ ఉంటే ఒక బిడ్డకి, ఇద్దరికి ఇద్దరికి, ముగ్గురికి ముగ్గురికి, ఒక్కొక్క తల్లులు నలుగురున్న వాళ్ళకి కూడా నాలుగు మందికి కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఇది ఇప్పుడు దాకా మనల్ని గత పన్నెండు నెలల నుంచి గత ప్రభుత్వ నేతలు, వైఎస్ఆర్సీపీ నేతలు నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అని మనల్ని దెప్పిపడడం చూసాం మనం. ఈ రోజు కరెక్ట్ గానే మనం నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అని చెప్పి నలుగురికి పదిహేను వేలు పదిహేను వేలు లెక్కన ఇవ్వడం జరిగింది. దానివల్ల ఆ తల్లులు ఎంతో సంతోషంగా ఉన్నారు ఈరోజు. ఇదే మాదిరిగా మనము ఒక్క స్కూల్లో పిల్లలకి తల్లికి వందనం ఇచ్చేసి మనం ఆపేయట్లేదు. రేపు ఈ పిల్లలు చదువుకుంటారు, వీళ్ళు పెద్దవాళ్ళు అవుతారు, వీళ్ళకు ఉద్యోగ అవకాశాలు కావాలి. దాని గురించి కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి అడుగులు వేస్తున్నారు. ఈరోజు గత ప్రభుత్వంలో ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంటే దాన్ని మొత్తం సరిదిద్ది ఏ టైంకి ఎవరికి ఏది చెయ్యాలో అవన్నీ కూడా సమన్వయపరుచుకుంటూ అందరికీ ఇచ్చుకుంటూ పోతున్నారు. అదే నేను ఇందాక కూడా చెప్పాను, ఏ టైంలో మత్స్యకారులకి మత్స్యకార భరోసా ఇస్తారో ఇవ్వరో అని చెప్పి అందరూ ఎదురు చూసారు. ఎందుకంటే తీర ప్రాంతం అయిన మనము, మనకి చాలా మంది మత్స్యకారులు ఉన్నారు కోవూరు కాన్స్టిట్యున్సీలో. ఆ మత్స్యకారు వేట నిలిపిన రెండో రోజే వాళ్ళకి వాళ్ళ అకౌంట్లలో ఇది వరకు పదివేలు ఇస్తుంటే ఈ రోజు ఇరవై వేలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు స్కూల్ ఓపెనింగ్ కాగానే ఇప్పుడే నేను బుచ్చిరెడ్డిపాలెంలో ఒక గ్రీవెన్స్కి వెళ్ళుంటే అక్కడ నాకు కొంతమంది స్కూల్ టీచర్స్ కనిపించారు, టీచర్స్ అసోసియేషన్ వాళ్ళు కనిపించారు. వాళ్ళని నేను అడిగాను, సార్ ఎట్లున్నాయి బుక్స్, ఎట్లుంది స్కూల్లో ఇచ్చిన కిట్టు, ఇవన్నీ అడిగాను నేను. వాళ్ళు చెప్పారు, మేము ఏదైతే కావాలని కోరుకొని ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్ ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి మేమందరము కలిసికట్టుగా ఆయన ముఖ్యమంత్రిగా చేసుకున్నాము అమ్మ. ఈ రోజంతా మేము చూస్తున్నాం పిల్లలకి ఇచ్చిన ప్రతి కిట్టు ఎంతో గొప్పగా ఉంది, క్వాలిటీతో ఉంది.
అదే విధంగా మాకు టీచర్స్ కి ఒకటో తేదీకంతా జీతాలు పడుతున్నాయి, మాకు ప్రమోషన్లు ఇస్తున్నారు, మెగా డిఎస్సి రిలీజ్ చేశారు, ఎగ్జామ్స్ పెడుతున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మేము ఈ ప్రభుత్వంలో ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎంతో గొప్పగా ఆశించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నాం. ఆయనకు తోడుగా ఈ రోజు లోకేష్ బాబు కూడా కలిశారు. యువ రక్తంతో మమ్మల్ని ఈ విద్యా వ్యవస్థని భవిష్యత్తు తరాల వారికి ఉన్నతంగా ఇస్తారని చెప్పి కూడా మేమందరము అనుకుంటున్నామని ఆ టీచర్స్ అందరూ ఈ రోజు నాకు చెప్పడం జరిగింది. కాబట్టి ఏది ఎప్పుడు చేయాలో తెలిసిన మన ముఖ్యమంత్రి గారికి అవతల పార్టీ వాళ్ళు సలహాలు ఇవ్వక్కర్లేదు, సూచనలు ఇవ్వక్కర్లేదు. ఆయనకి తెలుసు ఏం చేస్తున్నారో. రాబోయే రోజుల్లో తొందరలో మనం రైతు భరోసా కూడా ఇవ్వబోతున్నాం. ఈ నెలలోనే ఇరవయో తేదీ నుంచే రైతు భరోసా ఇవ్వబోతున్నాం. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు సర్వీస్ ఇవ్వబోతున్నాం. వీటన్నిటికన్నా ముఖ్యంగా హౌసింగ్ సిస్టమ్ అతలాకుతలం అయిపోయి ఉంటే ఆ డిపార్ట్మెంట్ అతలాకుతలం అయిపోయింది. ఎగ్జాంపుల్ గా వీళ్ళకి ఈ రోజు ఒక దగ్గర మనము ఇల్లు ఎన్రోల్ చేస్తుంటాం ఈ వీళ్ళ పేరెంట్స్ కి, అది ఆన్లైన్ లో చూపిస్తూ ఉంది, కానీ వాళ్ళకి అక్కడ స్థలం లేదు, అది ఎవరో తీసుకొని ఉన్నారు. సరే ఎవరో తీసుకున్నారు కదా మాకు స్థలం ఏంటి అంటే వాళ్ళకి స్థలం రాదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ పేరు ఎన్రోల్ అయింది ఆన్లైన్ లో, సో వాళ్ళకి స్థలం రాదు. ఇలాంటి ప్రాబ్లం. అదే విధంగా వాళ్ళు ఎలా చేస్తున్నారంటే ఇల్లు శాంక్షన్ చేస్తే దానికి మట్టి దోలి డబ్బులు తీసుకోవచ్చు ఇళ్ళ స్థలాలు ఇచ్చిన వాళ్ళకి. సో పేపర్ మీద శాంక్షన్ చూపించారు, రోడ్డు మీద మట్టి దులేసి అది కంప్లీట్ చేశారు, కానీ వాళ్ళకి లబ్ధిదారులకి చెందాల్సింది చెందలేదు. ఇలాగ ఎన్నో అవకతవకలు ఒక హౌసింగ్ డిపార్ట్మెంట్ లోనే ఉంటే వాటి అన్నింటినీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వెలికి తీసి ఎవరెవరికైతే ఇల్లు అవసరమో వాళ్ళకి మనం ఇల్లు ఇచ్చుకుంటూ పోవాలి. ఒక తెలుగుదేశం ప్రభుత్వం నినాదమే కూడు గుడ్డ నీడ అనేది. కాబట్టి ఫస్ట్ ఎవరెవరికైతే ఇల్లు లేవో ఏ కాలనీకి పోయినా ఎక్కడికి పోయినా అంతకు ముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కట్టుకున్న ఇల్లులమ్మా మేము, ఈ ఎప్పుడో కట్టుకున్న ఇల్లులు ఈ పగిలిపోయినాయి, ఈ రోజుకి మాకు దిక్కు లేదు అని చెప్పి చెప్పడమే ఎక్కువ అవుతుంది. అలాగే మన పవన్ కళ్యాణ్ గారి వల్ల ఈ రోజు ఎన్నో రోడ్లు, గుంతలు లేని రోడ్లు మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ ద్వారా పనులు చేసుకుంటున్నాం. ఇవన్నీ ఏది కూడా గత ప్రభుత్వంలో జరగలేదు. కాబట్టి ఈ రోజు జరుగుతున్న ఈ పనులకి మనము ఎంతో సంతోషపడాలి. జరిగింది ఒక సంవత్సరం మాత్రమే, జరగాల్సింది ఇంకా ఎంతో ఎన్నో రోజులు ఉన్నాయి. గత ప్రభుత్వంలో నలభై రెండు లక్షల మంది మాత్రమే ఇస్తే విద్యార్థులకి, ఈ రోజు మనము అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల మంది విద్యార్థుల తల్లిదండ్రులు తల్లిదండ్రులకి తల్లికి వందనం పడడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా మనము ఎన్ ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు పేదవారికి ఎక్కడికి పోయినా ఐదు రూపాయలకి అన్నం తినేటట్టు మన ముఖ్యమంత్రి చేయగలిగారు.
నేను నాగమాపురం నుంచి వచ్చాను. నాకు నలుగురు ఆడపిల్లకాయలు. అమ్మది తల్లికి వందనం పడింది మాకు, నలుగురికి పడ్డాయి. మా జగనన్న ఉండేటప్పటికి ఒక్కరికే పడ్డాయి. మేము మా ఆయన వచ్చి కూలి పని చేసుకుంటారు. నాకు ఆడ ఆడపిల్లకాయలు నలుగురు. నేను చ- చదివించుకోవాలని కోరిక మాకు. అయితే కూడా మాకైతే చదివించుకోవాలంత స్తోమత లేదు. ఇప్పుడు మాత్రం చద చంద్రబాబు అన్న నలుగురికి వేశారు. ఇప్పుడు చదివించుకుంటాను. ధన్యవాదాలు చంద్రబాబు అన్న. మరి మరీ కోరుకుంటున్నారు మీరు రావాలని. ప్రశాంత్ రెడ్డి మేడంకి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఇంతకుముందు పార్టీలో, జగనన్న పార్టీలో ఇంతకుముందు ఒకరికే ఇస్తున్నారు. ఇప్పుడు చంద్రన్న చంద్రబాబు గారు ఇద్దరు బిడ్డలకి ఇస్తున్నారు. ఇంతకుముందు లేనప్పుడు ఒక బిడ్డకి ఎలాగా అని ఆలోచిస్తున్నాము. ఇప్పుడు ఇద్దరికి ఇస్తున్నారు కాబట్టి ఇద్దరు చదివించుకోగలం. అన్నిటికీ సౌకర్యంగా ఉంటుంది. ఇంతకుముందు పార్టీలు ఇటువంటి ఏమి లేవు, ఇళ్ళ స్థలాలు కూడా ఏమి లేవు. ఇప్పుడు ఇస్తున్నారని మాకు చెప్పారు. అందరికి ప్రశాంతమ్మ గారికి, చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్ గారికి.
పిల్లలు చంద్రబాబు నాయుడు గారు మాకు ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం ఇచ్చారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రశాంత్ రెడ్డి మేడం గారిని మేము చూడటం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది.
తల్లికి వందనం నలుగురు పిల్లలకు పడింది. చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి చాలా సంతోషం.